సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఉదయకాల శుభములో మీకు తెలియజేయుచున్నాను. ఇదే నా దేవుని యొక్క వాక్య ధ్యానము. జారిపడకుండా నా పాదములను నీవు తప్పించి ఉన్నావు. 116వ కీర్తన 8వ వచనము. ఈ లోకంలో నడిచేటువంటి ప్రతి వ్యక్తి కూడా జారి కింద పడిపోకుండా ఉండాలి అని అంటే అతడు గట్టి నేల మీద నడవాల్సినటువంటి అవసరత ఉన్నది. గట్టి నేల కాకుండా మెత్తటి నేల మీద గనక నడిచినట్లయితే అతని యొక్క కాలు జారి కింద పడిపోయేటువంటి ప్రమాదం ఉన్నది ప్రియులారా. అయితే భక్తుడు ఇక్కడ ఇహలోక సంబంధమైనటువంటి విషయం మాట్లాడట్లేదు, కానీ ఆత్మ సంబంధమైనటువంటి విషయాలను ఇక్కడ మాట్లాడుతున్నాడు. జారి పడిపోకుండా అనగా అర్థం ఏంటంటే ఆత్మ విషయమై, లేదంటే తన యొక్క విశ్వాస విషయమై, లేదంటే ప్రార్థన విషయమై కిందకి దిగజారకుండా ఉండాలి అని అంటే ఈ లోకంలో నడిచేటువంటి వ్యక్తి గట్టి నేల మీద ఏ విధంగా అయితే నడవాలో ఒక స్థిరమైనటువంటి విశ్వాసముతో నడవాల్సినటువంటి అవసరత ఉంది. అది ఎలా సాధ్యపడుతుంది అని అంటే ఆత్మ సంబంధమైనటువంటి విషయాన్ని దగ్గరికి వచ్చేసరికి ప్రభువు మత్తయి సువార్తలో ఒక ఉపమానాన్ని చెబుతూ, ఒక వ్యక్తి బండ మీద ఇల్లు కట్టుకున్నాడు, ఇసుక నేల మీద ఇల్లు కట్టుకున్నాడు. తుఫాను వచ్చింది, వరదలు వచ్చినాయి. ఇసుక మీద కట్టినటువంటి ఇల్లు ఆ యొక్క తుఫానుకి, గాలి వాటుకి అది పడిపోయినట్లుగా, బండ మీద కట్టబడినటువంటి ఇల్లు స్థిరంగా నిలిచి ఉన్నట్లుగా ప్రభు అక్కడ చెప్పారు. దీని అర్థం ఏంటంటే బండ అనేది క్రీస్తుకి సాదృశ్యంగా మనకు తెలుసు. ఎవరైతే క్రీస్తు మీద ఆధారపడి తమ యొక్క జీవితాన్ని నిర్మించుకుంటూ ఉంటారో వారు ఎటువంటి అలలు లాంటి శ్రమలు, శోధనలు, కష్టాలు వచ్చినప్పటికీ కూడా దిగజారిపోకుండా, జారిపోకుండా, పడిపోకుండా స్థిరంగా నిలిచి ఉంటారు. బండ మీద కట్టబడినటువంటి ఇల్లు ఏ విధంగా అయితే గట్టిగా ఉంటుందో అలాగా క్రీస్తు అనేటువంటి పునాది మీద మన విశ్వాసాన్ని కట్టుకుంటే, ప్రార్థనా జీవితాన్ని కట్టుకుంటే మనము స్థిరంగా నిలిచి ఉంటాము యోబు భక్తుల్లాగా అని అంటాడు. ఒకవేళ మన స్వశక్తి మీద ఆధారపడి ఇసుకలో కట్టుకున్నటువంటి ఇల్లులాగా స్థిరమైనటువంటి పునాది లేకపోతే ప్రభువు పట్ల నిజమైనటువంటి భక్తిభావము, నిజమైనటువంటి భయభక్తులు లేకుండా నామకార్థంగా భక్తిహీనంగా గనక ఉన్నట్లయితే జారి కింద పడిపోయేటువంటి అవకాశం ఉన్నది. కొద్ది శ్రమకి, కొద్ది వేదనకి, కొద్ది నష్టానికే క్రీస్తుని వదిలివేసి ఇహలోక సంబంధమైనటువంటి వాటి వైపు పరిగెత్తేవారిగా ఉంటారు అని అంటున్నాడు. కాబట్టి క్రీస్తు మీద ఎవరైతే వారు స్థిర విశ్వాసాన్ని కలిగి ఉండారో వారు జారి పడిపోకుండా ఆ పాదములను గట్టిగా ప్రభు పట్టుకుంటారు అనేటువంటి విషయాన్ని ఇక్కడ బయలుపరుస్తున్నాడు. అంతేకాకుండా 73వ కీర్తనలో కూడా మనం గమనించినట్లయితే అక్కడ భక్తిహీనుని గురించి అక్కడ మాట్లాడుతూ అక్కడ అంటాడు 18వ వచనంలో, నిశ్చయముగా నీవు వారిని కాలు జారు చోటనే ఉంచి ఉన్నావు, వారు నశించినట్లు వారిని పడవేయుచున్నావు, క్షణమాత్రములోనే వారు పాడైపోదురు, మహాభయము చేత వారు కడమట నశించుదురు అనే మాటలు మనం చూడొచ్చు. కాబట్టి భక్తిహీనత కలిగినటువంటి వారు ఇసుక లాంటి నేల మీద ఇల్లు కట్టుకున్నట్లుగానే పై పైకే భక్తి కలిగినటువంటి వారుగా ఉంటారు. కానీ వారు ఎక్కడ ఉన్నారంటే వారు కాలు జారి నిశ్చయముగా పడిపోయే స్థితిలోనే ఉంటారు అని అన్నాడు. అంతేకాకుండా వారు నశించినట్లు వారిని పడవేయదు, క్షణమాత్రంలోనే వారు పాడైపోదురు. కాబట్టి మన యొక్క విశ్వాస జీవితాన్ని సరిపోల్చుకోమంటున్నాడు ఇక్కడ. భక్తిహీనంగా ఉన్నటువంటి వారు ఈ లోకంలో ఎంతో సంపాదనా పరులుగా ఉంటున్నారు. కానీ వారి యొక్క జీవితం ఎట్లా ఉంటుందంటే కాలు జారేటువంటి స్థితిలో ఉంటుంది. అయితే దేవుని మీద ఎవరైతే సంపూర్తిగా ఆధారపడ్డారో వారు కాలు జారకుండా ప్రభు వారిని స్థిరపరుస్తున్నట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి మన జీవితాలు ఎలా ఉన్నాయో ఒకసారి పరిశీలన చేసుకుందాం. దావీదు భక్తునిలాగా మనము కూడా స్థిరమైనటువంటి విశ్వాసము కనుక ఆయనలో ఉన్నట్లయితే కాలు జారకుండా ప్రభు మనల్ని కాపాడుతూ ఉంటాడు. అలాగా భక్తిహీనంగా ఉన్నట్లయితే వారు కాలు జారు చోటనే వారిని ఉంచి ఉన్నావు, క్షణమాత్రంలోనే వారు నశించిపోతారు అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ యొక్క వాక్య ధ్యానము ద్వారా ప్రభువులో స్థిరపడదాం. తద్వారా దేవుడిచ్చేటువంటి నిత్య రాజ్యాన్ని పొందుకుందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, విశ్వాసము లేనటువంటి వారి యొక్క స్థితి, స్థిరమైనటువంటి విశ్వాసము కలిగినటువంటి వారి స్థితి ఎలా ఉంటాయో మీరు బయలుపరిచారు ప్రభా. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. కాబట్టి మేము కూడానైనా మీ వాక్య ధ్యానము ద్వారా మా విశ్వాసాన్ని బలపరుచుకుని బండ మీద కట్టబడినటువంటి ఇల్లు ఏ విధంగా అయితే ఉంటుందో మీ మీద ఆధారపడి మీలో ఎదుగునట్లుగా సహాయం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.